కర్కాటక రాశి. ఈ రాశి వారికి వ్యాపారస్తులకైనా ఉద్యోగస్తులకైనా మిశ్రమమైనటువంటి ఫలితం ఉంటుంది. నేడు అనుకున్న కార్యం అనేటువంటిది వాయిదా రూపంలో జరుగుతూ ఉంటుంది. కార్యం అనేటువంటిది సక్రమమైన పద్ధతిలో నెరవేరదు, నెరవేరినట్టుగానే అనిపిస్తుంది కానీ మాత్రం చివరి నిమిషంలో వాయిదా పడుతూ ఉంటుంది. కొంతమేరకు మానసికమైనటువంటి చికాకుగా ఉంటూ ఉంటారు, కొంత ఆందోళనకరంగా సాగుతూ ఉంటూ ఉంటుంది. వీరు చాలా జాగ్రత్త వహించండి. అన్ని విషయాల్లో ఆచితూచి వ్యవహరించండి. ఆర్థికపరమైనటువంటి కట్టడి చాలా అవసరం ఈ యొక్క రాశి వారికి. చక్కని సంపద వృద్ధి పొందుతూ ఉంటుంది, కానీ వృద్ధితో పాటు ఆర్థిక కట్టడి లేక వృధా కూడా అవుతూ ఉంటుంది. దాని విషయంలో చాలా జాగ్రత్త వహించాలి. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.